తప్పకుండా సినిమా కూడా మీకు చాలా బాగా నచ్చుతుంది అండ్ సంక్రాంతి రోజు ఈ సినిమా రిలీజ్ చేస్తున్నాం అండ్ ఐ నీడ్ ఆల్ యువర్ లవ్ అండ్ అఫెక్షన్ అండ్ ఆల్ ది ఎన్కరేజ్మెంట్ యూ బీన్ గివింగ్ మీ ఆల్ దీస్ ఇయర్స్ ఆల్వేస్ ఓకే థ్యాంక్స్ బాస్ 75 mm -hmm. films that I've done. I was really, uh, I think I'm really lucky to get this kind of film. It was a total shift. Yeah, uh, and he signed the law. Uh, realistic, uh, new age, action, thriller. Yeah, and emotional uh, uh, backdrop. Bit uh, with a lot of uh, new age action. Uh, you know, uh, fast-paced film. And uh, played my age and. Uh, and you will love the film uh, because uh, right from frame one of 15th film uh, 15th uh, minute you'll really get involved in this film so fast uh, that you'll be watching a very very different film and a new experience and uh, for the new age audience uh, this will be a real treat uh, and sankranti i'm sure you'll love this film and uh, what else can i say uh, my technicians uh, uh, they've all done a wonderful job uh, my director and uh, cameraman అండ్ మ్యూజిక్ డైరెక్టర్ అండ్ ఆఫ్ కోర్స్ మై ప్రొడ్యూసర్స్ గివన్ ఎవ్రీథింగ్ ఫర్ అస్ అండ్ నేను ఎక్కువ మాట్లాడటం రిలీజ్ తర్వాత మాట్లాడదాం బాగుంటే బాగుంటే ఎక్కువ మాట్లాడతాను లేదంటే తక్కువ మాట్లాడతాను బట్ ఐమ్ షూర్ ఎక్కువ మాట్లాడు బట్ షుయర్లీ ఐ నో ఫర్ షూఆర్ ఇట్స్ నాట్ ఓన్లీ డిసప్పాయింట్ యూ బికాస్ ఇట్స్ ఫ్యాంటాస్టిక్ ఫిల్మ్ అండ్ వన్ ఆఫ్ మై బెస్ట్ ఫిల్మ్స్ ఇన్ మై కెరియర్ మీడియా మీడియా మిత్రులకి ఐ నో సంక్రాంతికి చాలా పండగ ఉంటుంది మీకు మాకు చాలా పండగ ఉంటుంది అందరూ మీరే దే ఈ గైజ్ కానీ రియాక్టర్స్ కానీ బిగ్ థింగ్ ఫర్ ద హోల్ ఫిల్మ్ ఇండస్ట్రీ అండ్ ఐమ్ హ్యాబ్ విషింగ్ ఇయర్ వెరీ వెరీ హ్యాపీ న్యూ ఇయర్ మీ అందరూ బాగుండాలి మా సినిమా బాగా రాయాలి Thank you so much. Thank you all for coming. ఇప్పుడు బాగుండాలి ఎవ అందరి లెక్క బాగుంటది అందరి లెక్కలు బాగుండాలి అందరు హ్యాపీగా ఉండాలి ఓకే ఓకే థ్యాంక్ యూ సో మచ్ చూద్దాం మనం సినిమా చూసే బాబు సక్సెస్ మీట్ లో చెప్తారు సినిమా చూసేసిన తర్వాత సో చెప్తావా చెప్పు నాన్న వెళ్ళే ముందే చెప్పాను వినలేదు అంటే భయం లేదు లెక్క మారుతూ నాకు పడకల్లారాదు ట్రైలర్ అప్పుడు ఒక రేంజ్ లో వెళ్ళిపోతుంది అని అర్థం అయిపోయింది సో థ్యాంక్ యూ సో మచ్ ఎస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఒక రేంజ్ సృష్టించాలి సాయంత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటాం వి హ్యావ్ ఎ క్యూ సెషన్ సో చైర్స్ తీసుకున్నాండి పైకి